Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల జనవరి నెల payslip లో గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి పెన్షన్ స్లిప్లు అనేటివి సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోవచ్చును. ముఖ్యంగా జనవరి నెల payslip లో ఎవరికైతే 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఇలా పూర్తిగా అయి ఉంటాయో వారికి additional quantum of pension add అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క వయసు 70 సంవత్సరాలు కనుక కంప్లీట్ అయ్యి ఉంటే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. అంటే 75 ఉండే వాళ్ళకి ఆల్రెడీ వర్తిస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది కాబట్టి ఇలా 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80, 85, 90 ఇలా కంప్లీట్ అయినటువంటి పెన్షనర్లు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఆ పెరిగినటువంటి అమౌంట్ యాడ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా కూడా యాడ్ కాకపోతే మీ ఎస్టీఓ గారికి తెలియజేసినట్లయితే మీకు యాడ్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అమౌంట్ అనేది మామూలుగా డిడక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఎంత చేస్తారో ఈ నెలలో అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి మిత్రులారా.